హాయ్ గైస్, మీరు ఇప్పుడు చూస్తున్నది Venue కార్. ఈ కారు సేల్లో ఉందన్నమాట. Car just one thousand five hundred కిలోమీటర్సే తిరిగింది. మీకు ఈ కారు కావాలంటే నేను కామెంట్ బాక్స్లో లింక్ పిన్ చేస్తాను, మీరు అక్కడ నుంచి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. Car two thousand nineteen model, petrol version. మీకు ఇంత బెస్ట్ కారు ఉండొచ్చు, బట్ ఇది ఇంకా న్యూ కారు. చూడండి, ఒక్క దగ్గర కూడా స్క్రాచెస్ లేవు గైస్. ఒక స్క్రాచెస్ అంటే ఒక స్క్రాచ్ కూడా లేదు. చూడండి ఎంత నీట్గా మెయింటైన్ చేశారో ఓనరు. చూడండి టైర్స్, చూడండి టైర్స్ కూడా న్యూవే. మీరు ఏం మోడిఫికేషన్ చేయించుకోవాల్సిన అవసరం లేదు. మీరు జస్ట్ పేమెంట్ చేసేసి వెళ్ళడమే. లో ప్రైస్ గైస్, ప్రైస్ కూడా చాలా తక్కువే. కొంచెం ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వల్ల ఓనర్ కార్ని సేల్ చేస్తున్నారు. చూడండి గైస్, ఒక్క స్క్రాచ్ కూడా లేదు. ఆ గ్లాసెస్ అవంతా న్యూ గైస్. చూడండి కారు లుక్ కూడా బాగుంది గైస్, రిచ్ రిచ్ లాగా. బ్యాక్ లుక్ కూడా చూసుకోండి, వావ్ బాగుంది గైస్ కారు. సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుంటే ఇలాంటి ఎన్నో వీడియోస్ వస్తూ ఉంటాయి. మీకు ఇలాంటి కార్స్ కావాలంటే W W dot resale dot coms cars మీరు చూడొచ్చు, మా వెబ్సైట్ అది గైస్. చూడండి బ్యాక్ సైడ్ కూడా, వావ్, అంతా కారు టోటల్గా న్యూ లుక్ గైస్. మీకు ఫ్రంట్ లుక్ కూడా చూసండి, ఫ్రంట్ లుక్ కూడా న్యూ గైస్. ఫ్రంట్ లుక్ కూడా బాగుంది. మీరు బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుంటే మా ఛానల్లో అన్ని ఇలాంటి వీడియోస్ వస్తాయి గైస్. మీరు కారు కొనాలనుకుంటున్నారు తక్కువ లో ప్రైస్లో అలా అనుకుంటే మా ఛానల్ విజిట్ చేయండి గైస్. బాయ్.